DAIVAMARGAM అనే టీవీ ప్రోగ్రాముని ప్రతిరోజు చూస్తున్న మిమ్మలను, మీ కుటుంబాలని దేవుడు దీవించుగాక. ఈరోజు మన టాపిక్, మన అంశం సువార్త ఎలాగ ప్రకటించాలి. మార్కు సువార్త పదహారు అధ్యాయంలో సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని వ్రాయబడింది. లోకం ఏంటి, సువార్త ఏంటి? లోకం అంటే మంచి కంటే చెడే ఎక్కువ ఉంది. లోకంలో ఏముంది? ఈ భూలోకంలో ఏముంది? మంచి కంటే చెడే ఎక్కువ ఉంది. న్యాయం కంటే అన్యాయమే ఎక్కువ ఉంది. నీతి కంటే పాపమే ఎక్కువ ఉంది. పాప క్షమాపణ పొందిన వారి కంటే పాప క్షమాపణ అక్కర్లేని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇది లోకం. ఈ లోకానికి ఏం కావాలి? సువార్త అంటే మంచి వార్త. మంచి వార్త ఏంటి? లోకం చెడిపోయి ఉంది. దేవుని బాధ దేవుడిది, మానవుడి బాధ మానవుడిది. దేవుడి బాధ ఏంటి? ఈ మానవులందరినీ నేను మోక్షాన్ని తీసుకోవాలనుకుంటున్నాడు ఆయన. ఈ మానవులందరినీ నేను పరలోక రాజ్యం తీసుకోవాలనుకుంటున్నాడు ఆయన. మానవుడు అనుకుంటున్నాడు, తినుము, తాగుము, సంపాదించుము, నాకు నేనే రాజుని అనుకుంటున్నాడు మానవుడు. ఎంత తేడా ఉంది! ఇదంతా నాదనుకుంటున్నాడు భగవంతుడు. మానవుడు అనుకుంటున్నాడు నా అంత గొప్పవాడు లేడు అనుకుంటున్నాడు మానవుడు. నాకు దేవుడు అక్కర్లేదు, ఎవడక్కర్లా, నాకు నేనే రాజు అనుకుంటున్నాడు మానవుడు. ఈ రెండింటికి పొసికెట్ లేదు. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎవరిని ఆకర్షిస్తున్నారో వారు తప్పనిసరిగా రక్షణ పొందుతారు, దేవుని ఎరుగుతారు, దేవుని రాజ్యానికి వెళ్తారు. దేవుని కృపను పొందినవారు ధన్యులు, దేవుని దయను పొందినవారు ధన్యులు, దేవుని ప్రేమను పొందినవారు ధన్యులు. వారు తప్పనిసరిగా పరలోక రాజ్యం చేర్చబడతారు. చాలామంది ఇతర దేశాల నుంచి వస్తారు. మనం అనుకుంటాం మత మార్పులు చేస్తాకు వస్తున్నారు అనుకుంటాం. అసలు మతం ఎక్కడుందండి? భారతదేశంలో కొన్ని మతాలు ఉన్నాయి, పాకిస్తాన్లో అంతా ముస్లిమ్స్, మరి అమెరికా పోతే అక్కడ మతం అనేది పెద్ద ఇంపార్టెన్సే కాదు. అంటే మానవ ఏర్పాట్లు ఈ మతం, మానవ ఆలోచన ఈ మతం. ఎందుకంటే ఈ మతం అనేది లేకపోతే కొందరికి బతుకు తెరువు ఉండదు.
వారి దగ్గరికి ఎవరు రారు. ఈ మతాన్ని పెట్టామనుకోండి, ఇది ఒక మార్గం, చాలామంది వస్తూ ఉంటారు. అయితే చాలామంది అనేక దేశాల నుంచి మన దేశానికి వస్తున్నారు. ఈ రోజుల్లో మన దేశాల నుంచి కూడా ఇతర దేశానికి వెళ్తున్నారు సువార్త ప్రకటించుటకు, దేవుని మాటలు ఇతరులకి చెప్పుటానికి. ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా దేవుని మాటలు చెబుదామని వేరే దేశం నుంచి భారతదేశానికి వచ్చారు. వాళ్ళ దగ్గర నారి అనే ఒక పని అమ్మాయి పనిచేసేది. వాళ్ళ మిషనరీ వాళ్ళ స్పూన్ ఒకటి వాళ్ళు తెలవకుండా తీసుకుపోయింది ఇంటికి. ఆ మిషనరీ లెక్కేసుకున్నప్పుడు ఒక స్పూన్ తక్కువ ఉంది. ఆ ఇంటి యజమానురాలు లెక్కేసుకున్నప్పుడు ఒక స్పూన్ తక్కువగా ఉంది. మర్నాడు వచ్చినప్పుడు, నారి, నీకు స్పూన్ కావాలంటే నన్ను అడిగి తీసుకోవచ్చు కదా, ఈరోజు షాప్కి వెళ్దాంపా, కొద్దిగా నేను కొన్ని సామాన్లు కొనాలి అని చెప్పి ఆ పని అమ్మాయిని పని అయిపోయిన తర్వాత ఆమెతో పాటు షాపుకు తీసుకెళ్ళింది. ఒక పన్నెండు స్పూన్లు ఈమె కొనుక్కుంది, పన్నెండు స్పూన్లు పక్క పెట్టింది. కొన్ని ప్లేట్లు ఈమె కొనుక్కుంది, కొన్ని ప్లేట్లు పక్కన పెట్టింది. మొత్తం డబ్బులు కట్టేసి ఇవన్నీ తీసుకొచ్చింది. ఇదిగో ఈ స్పూన్లు ఈ ప్లేట్లు నావి, ఆ స్పూన్లు ఆ ప్లేట్లు నీవి, ఇక ఎప్పుడు దొంగతనం చేయకు, అది దేవుని దృష్టిలో మంచిది కాదు, వెళ్ళరా అని చెప్పింది. సరే, క్రిస్మస్ వచ్చినప్పుడు తన ఇంట్లో పనిచేస్తాను కాబట్టి నారికి అనే పని అమ్మాయికి బట్టలు తీసిద్దామని ఒక నిర్ణయానికి వచ్చి సువార్త ప్రకటించే మిషనరీ భార్య ఏం చేసిందంటే, ఏమ్మా నీకు ఎంతమంది పిల్లలు? నాకు ఇద్దరు పిల్లలు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు? నా భర్త, మా నాన్న. సరే, మీ పిల్లల సైజు ఎంత, ఎంత వయసు? ఆ నారి అనే పని అమ్మాయికి, ఆమె పిల్లలకి, ఆమె భర్తకి, ఈ నారి అనే పని అమ్మాయి నాన్నగారికి కూడా, ఆ నాన్నగారు కూడా ఈమెతో ఉంటారు. వీళ్ళందరికీ బట్టలు కొనిచ్చింది. కొనిస్తే ఆ బట్టలు వేసుకున్న తర్వాత ఈ నారికి ఏమనిపించింది, వీళ్ళు లంబాడోళ్ళు, లంబాడోళ్ళ గాజులు తెలుసు కదా మనకు, బాగా వెడల్పుగా ఉంటాయి. ఏ మంచి బట్టలు ఈ పిచ్చి గాజులు అని చెప్పి ఏం చేసింది, ఒక రాయి తీసుకుని గాజులని పాల్గొట్టేసింది.
ఆ లంబాడి బస్తీ కాబట్టి బట్టలేసి మంచి బట్టలు వేసుకుని అటు పోతా ఉంటే వాళ్ళు వీళ్ళు చూస్తారు కదా. వాళ్ళ నాన్నకి చెప్పారు, మీ నారి మీ అమ్మాయి ఇట్లా చేసింది, మన మత ఆచారాలు మన పద్ధతులు మన కట్టుబడులు మీరి జీవిస్తూ ఉంది, మన గాజులని పాల్గొట్టింది అని చెప్తే, ఈ అమ్మాయి నారి ప్రతిరోజు పనికి వెళ్ళే వేళకి ఆ మిషనరీ భార్య దగ్గరికి పనిచేస్తాకి వెళ్ళింది. ఈ నారి తండ్రి మిషనరీ ఇంటి మీదకి వచ్చాడు. రాళ్ళు తీసుకుని ఆ మిషనరీ ఇంటి మీద కొడుతున్నాడు. రేయ్, వేరే దేశం నుంచి వచ్చి మమ్మల్ని మారుతున్నావు, మా అమ్మాయిని మారుతున్నావు, అయ్ మీరు ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి అని కొడుతూ ఉన్నాడు రాళ్ళు తీసుకుని. కొన్ని రాళ్ళు కొట్టిన తర్వాత ఇక విసుగు పుట్టి ఇంటికి పోయాడు. ఒక పది రోజులు జరి జరిగిన తర్వాత ఆ పెద్ద మనిషికి రోగం వచ్చింది. సావు ప్రాణం మీదకి వచ్చే రో రోగం వచ్చింది. ప్రాణం మీదకి వచ్చే రోగం వచ్చింది. వీళ్ళుండేది చిన్న గ్రామం, మరి టౌన్కు పోవాలి, బస్సులు లేవు, ఆటోలు లేవు, ఏమీ లేవు ఆ రోజుల్లో. నారి పరిగెత్తుకుంటూ వచ్చింది. మా నాన్న చచ్చిపోయేట్టున్నాడు, ఎన్ని కరీంనగర్ తీసుకుపోవాలా, మీ కారు ఇస్తారా, మీరు వస్తారా? ఎందుకురా వస్తాంపా అని చెప్పి ఆ కారు స్టార్ట్ చేసుకుని ఆ ముసలాన్ని కారులో పడుకోబెట్టి నారి నారి భర్తను పిల్లల్ని తీసుకుని వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి హాస్పిటల్లో చేర్పించాలంటే డబ్బులు కావాలి కదా. ఈ లంబాడాల దగ్గర ఏం డబ్బులు లేవు, మా దగ్గర డబ్బులు లేవు, మేము కడతాం పండి అని డబ్బులు వాళ్ళే కట్టారు. రోగం తగ్గింది, ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఈ ముసలాన్ని వీళ్ళ ఇంటికి వచ్చి, మీ ఇంటి మీద రాళ్ళు వేసి కొట్టినా మీరు మమ్మల్ని ద్వేషించలేదు, మీరు ఆ రోజు హాస్పిటల్లో చేర్చకపోతే, మీరు నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించకపోతే నేను అదే రోజు చచ్చిపోయేవాడిని, నన్ను బ్రతికించారు అని చెప్పి వాళ్ళ కాళ్ళు మొక్కుతం ప్రారంభించాడు. మరి వాళ్ళిల్లే అద్దెకిచ్చారు స్కూల్ పెట్టమని. మరి సోమవారం నుంచి శనివారం వరకు స్కూల్ నడిచేది. ఆదివారం నాడు అక్కడే ప్రార్థన జరిగేది. ఆ తండాలో చాలామంది దేవుణ్ణి తెలుసుకున్నారు. అంటే ఇతరులను ప్రేమించడం ద్వారా, వాళ్ళ అవసరాలు మనం తీర్చడం ద్వారా సువార్త సేవ చేయొచ్చు అనేది మనం గ్రహించాలి. భవిష్యత్తు చెబుతాం, మీ బ్రతుకులు చెబుతాం అని చెప్పి కొందరు మన ఇళ్ళకు వస్తారు. కొయ్య దొరలు, కోయ దొరలు. అటువంటి ఆయన ఒక ఆయన హైదరాబాద్లో ఉన్నాడు.
మహాలక్ష్మిలాగా ఉన్నావమ్మా, నిన్ను బట్టి మీ భర్త దీవించబడుతున్నాడు, నిన్ను బట్టి మీ పిల్లలు దీవించబడుతున్నారు, నీ భర్త నిన్ను మహాలక్ష్మి అనాల్సిందే, నీ పిల్లలు నిన్ను మహాలక్ష్మి అనాల్సిందే, నిజంగా మహాలక్ష్మి అమ్మ, వెయ్యేళ్ళు బతుకుగాక అంటారు. మహారాజుగా ఉన్నావయ్యా, ముఖంలో ఎంతో కళ, చేయిదాసి ఇతరులకు సహాయం చేసేవాడు, నీ అంత ధర్మాత్ముడు పుట్టడు పెరగడు, నువ్వే గొప్పవాడు అయ్యా అని ఆయమ్మ మొగుడుని చూసి పొగుడుతూ ఉంటారు. ఇలా పొగిడేవారు వీళ్ళు. ఇక ఎక్కడ నివసించేవారంటే ఈ మంజీరా వాటర్లకి పెద్ద పెద్ద పైపులు వేస్తూ ఉన్నారు. ఆ పైపుల్లో రాత్రిపూట నివసించేవారు, పగలు ఇట్లా చేస్తూ ఉండేవారు. ఎక్కడో దేవుని మాటలు విని యేసుని నమ్మారు వాళ్ళిద్దరు భార్యాభర్తలు. నమ్మిన తర్వాత ఈ భార్యాభర్తలు అట్లా చెబుతూ మానేసి యేసు ప్రభు గురించి చెబుతూ ప్రారంభించారు. ప్రతి రెండవ శుక్రవారం నాడు ఉపవాస ప్రార్థన పెట్టేవాడు రాత్రిపూట. కరెంటు లేని ఇల్లు అద్దెకు తీసుకునేవాడు. అంత అంత నిరుపేద. హైదరాబాద్లో నన్ను అప్పుడప్పుడు పిలుస్తూ ఉండేవాడు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన ఉండే ఆ స్థలంలో ఆ రాత్రంతా వాళ్ళతో పాటు ఉండాలంటే చెమట కారుతూ ఉండే నాకు. ప్రతి రెండవ శుక్రవారం రాత్రి ఎంతమంది వస్తే అంతమందితో మంచి పాటలు పాడి మా బోటాలని పిలిపించి వాక్యం వినిపిస్తూ ఉండేవాడు. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఆ సేవ నేటి వరకు కూడా ఆయన చేస్తాడు. ఆయన అట్లా ఇట్లా చేసి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఒక రెండు వందల గజాలు కొనుక్కున్నాడు. సార్ మీరు వచ్చి దానికి పునాది వేయాలని నన్ను అడిగాడు. నేను వెళ్ళి దానికి ప్రార్థన చేసి పునాది వేశా. ఆ మందిరాన్ని కట్టుకున్నారు. ఒక నాలుగు వందల మంది అట్లా వచ్చేవారు. దాని పక్కనే ఒక రెండు వందల యాభై గజాల స్థలం ఉంది. దానికి కొంత అడ్వాన్స్ ఇచ్చాడు. ఆ డబ్బులు వెళ్ళక ఆ ఓనర్ చెప్పేశారు, నా వల్ల కాదు, మీరు ఎవరికైనా అమ్ముకో అమ్ముకోండి, మా డబ్బులు మీరు అమ్ముకున్న తర్వాత మాకు ఇవ్వండి అని చెప్పి.
వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. ఈ పక్కన పెద్ద చర్చ్ ఉంది, గొడవ గొడవగా ఉంది, మాకొద్దు మాకొద్దు అనుకుంటా ఐదారు సంవత్సరాలు ఎవరో దాన్ని కొనలేదు. తర్వాత ఆ ఓనర్ వచ్చి నువ్వే కొనుక్కోవయ్యా, నా స్థలం ఎవరు కొనట్లేదు అని చెప్పి వీళ్ళకే అమ్మాడు. ఇప్పుడు ప్రతి ఆదివారం వెయ్యి మంది వస్తారు. ఏ స్కూల్కి వెళ్ళలేదు అతను, గ్రహించండి. ఏ కాలేజీకి వెళ్ళలేదు. తెలుగు కూడా వచ్చి రానట్టు ఉంటుంది, ఇంగ్లీష్ ముక్క రాదు. కానీ నేను ఎరిగిన దేవుణ్ణి ఇతరులకి పరిచయం చేస్తాను. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం రాత్రంతా అద్భుతమైన పాటలు, నాలుగు మాటలు చెప్పగలిగిన దైవదాసుని పిలిపించి వాక్యాలు చెప్పిస్తూ ఆ విధంగా తన భక్తిని దేవుని పట్ల చాటుకుంటూ వచ్చిన ఆ వ్యక్తిని దేవుడు విడిచిపెట్టలేదు. హైదరాబాదులో వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మంది ఈ రోజుల్లో ఫంక్షన్ హాల్లో పెట్టి వేల మంది వస్తున్నారు. అతను ఫంక్షన్ హాల్లో పెట్టలేదు, కానీ వెయ్యి మంది ఆయన మందిరానికి ఆదివారం నాడు వస్తారు. ఆ విధంగా దేవుని సేవ చేస్తున్నాడు. అనేక ఆత్మల్ని దేవుని కొరకు, అనేక మనుషుల్ని దేవుని కొరకు, దేవుని మాటలు చెప్పి దేవుని కొరకు సంపాదిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి అనేక మందికి పరిచయం చేస్తూ ఉన్నాడు. ఒక ఆమె గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఒక గొడ్డ సావిడి కొంది, చిన్న ఇల్లు కొంది ఒకే స్థలంలో. ఆ సావిడిని శుభ్రం చేసుకుని ప్రార్థనకు పెట్టుకుంది. ఈ ఇంట్లో తను ఉంటా ఉండేది, తను తన భర్త, పిల్లలు చదువుకుంటూ ఉండేవారు, బయటికి వెళ్ళిపోయారు. స్కూల్ నుంచి రాగానే బైబిల్ చదువుతూ ఉండేది, మోకరించి ప్రార్థన చేస్తూ ఉండేది. బైబిల్ చదువుతూ ఉండేది, మోకరించి ప్రార్థన చేస్తూ ఉండేది. అట్లా హరిజన వాడికి వెళ్ళి కొద్దిగా దేవుని మాటలు చెబుతాం ప్రారంభించింది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ప్రారంభించారు. యాభై మందితో ఆ గ్రామంలో సేవను చేస్తూ వస్తుంది. ఆమె పనిచేసే స్కూలు ఆ గ్రామానికి నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ కూడా దేవుని మాటలు ఇతరులు చెప్పి అక్కడ కొంతమంది వచ్చేట్టుగా ఆమె చేసుకోగలిగింది. ఆ పక్కన ఉన్న ఇంకో గ్రామానికి వెళ్ళి కొంతమందికి ఆ మాటలు చెప్పి, దేవుని మాటలు చెప్పి అక్కడ కూడా ఆదివారం నాడు పది మంది వచ్చేట్టుగా చేసుకోగలిగింది. దేవుడు తనకు, తన జీవితానికి, తన కుటుంబానికి చేసిన అద్భుత కార్యములను బట్టి, ఆశ్చర్య కార్యములు బట్టి, తమ జీవితాలను మార్చిన విధానాన్ని బట్టి ఈ దేవుణ్ణి ఇతరులకు చెప్పాలనే ఆసక్తితో ఆ స్త్రీ ఎంతగానో ప్రయాసపడేది. ఆమె ఎంతగానో ప్రయాసపడేది. మూడు సంఘాలు మూడు సంఘాల్లో మూడు ప్రదేశాల్లో ఆదివారం నాడు సేవ చేసేది, దేవుని మాటలు చెప్పేది. ఒక ఆడ ఒక ఆడామి మూడు స్థలాల్లో తిరగాలంటే చాలా కష్టం కాబట్టి తన భర్తకు దేవుని మాటలు కొద్ది కొద్దిగా చెప్పి నేర్పి రెండు గ్రామాలు ఆయన వెళ్ళేట్టుగా చేసేది. అలా ఇరవై ఇరవై సంవత్సరాలు జరిగిన తర్వాత ఇల్లు కట్టుకున్న వీళ్ళని పిలిచేవారు. వీళ్ళిద్దరు ప్రార్థన చేసి వీళ్ళిద్దరికి బట్టలు పెట్టేవారు. ఏది చేసుకున్న వివాహాలు జరిగినా, ఏ శుభకార్యాలు జరిగినా ఈ భార్య భర్తలు అక్కడ ఉండవలసిందే. ఒకప్పుడు దేవుడు లేడు అనే ఈయన తర్వాత యేసే దేవుడని ప్రకటించడం ప్రారంభించాడు, చెబుతాం ప్రారంభించాడు. ఒకరోజు అన్నాడు, రై మా బంధువు అవుతాడు ఆయన, నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఎందుకంటే అన్నా నేను, ఎక్కడ పోయినా కాళ్ళకు నమస్కారాలు పెడతారా, దేవుని దూతలాగా నన్ను చూస్తున్నాడు రా, ఈ జీవితం ధన్యంరా, నా చాలు అన్నాడు. ఒకప్పుడు వ్యాపారాలు చేసి సమస్తాన్ని పోగొట్టుకున్నాడు ఈయన. భార్య గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి న్యూస్ పేపర్ వ్యాపారం అని, ఇంకొక వ్యాపారం అని, ఇంకొక వ్యాపారం అని, పొలాలు కొనటం అని ఇట్లా చేసి మనశ్శాంతి లేకుండా బ్రతికిన ఈయన వృద్ధాప్యంలో అన్న మాటలో దేవదూతని గౌరవించినట్లుగా దేవుని ఎరిగిన ప్రజలందరూ కూడా నన్ను గౌరవిస్తున్నారు. మూడు గ్రామాల్లో మా పేరు ప్రతిష్టలు చాలా పెరిగినాయి. దేవుని మాటలు చెబుతున్న బట్టి మాకు ఈ ఆధిక్యత దక్కింది అని చెప్పేవాడు. ఒక ఆమెకి పిల్లలు లేరు. హిందువులు, హిందూ దేవతల్ని దేవుళ్ళని పూజించేవారు. హిందూ దేవుళ్ళు హిందూ దేవతలను దేవుళ్ళని పూజించేవారు. ఐదారు నెలలాగానే హాస్పిటల్ చేర్పించేవారు. అక్కడ శిశువు బయటకు వచ్చేసేవారు, అబార్షన్ అయిపోయేది. అట్లా చాలాసార్లు జరిగింది. ఆమె కన్నీరు కన్నీరు కారుస్తూ ఉండేది, ఏడుస్తూ ఉండేది, అయ్యో ఈ జన్మలో నాకు పిల్లలు పుట్టరని. ఆ హాస్పిటల్కి కొందరు కరపత్రాలు బైబిళ్ళు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి, దేవుణ్ణి నమ్ముకోండి, మీకే కష్టం వచ్చినా దేవుడు దాన్ని తొలగించి దీవిస్తాడని చెప్పేవారు. ఇంతమంది దేవుళ్ళని దేవతల్ని మా అమ్మ పూజిస్తాను, నేను కూడా పూజిస్తున్నాను, ఈ యేసు దేవుని కూడా పూజిద్దాం చూద్దాం అని చెప్పి ఒక తీర్మానం చేసుకుంది. నా గర్భం నిలిచినట్లయితే నేను చచ్చిపోయే వరకు నిన్నే వెంబడిస్తా. తిరిగి గర్భవతి అయింది. ప్రతిరోజు బైబిల్ చదువుకుంటాం ప్రారంభించింది. ఏ చర్చికి వెళ్ళేది కాదు, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకునేది. ఆ గర్భం నిలిచింది, మగ పిల్లవాడు పుట్టాడు. చాలా సంతోషపడింది ఆమె. రెండో గర్భం కూడా నిలిచింది, మగ పిల్లవాడు పుట్టాడు. భర్త కోఆపరేటివ్ బ్యాంకులో పనిచేస్తాడు హైదరాబాద్లో. ఎన్నో గర్భాలు పోగొట్టుకున్న నాకు గర్భం నిలిచేట్టుగా, ఇద్దరు మగపిల్లలు పుట్టేట్టుగా దేవుడు కొద్దిపాటి నమ్మిక కలిగిన నాకు గొప్ప మేలు చేశాడు అని చెప్పి కన్నీటితో తన అపరాధాలను, దోషాలను, పాపాలని ఒప్పుకుంటాం ప్రారంభించింది. దేవుడు సంతోషాన్ని, సమాధానం సమాధానాన్ని ఆమెకి ఇచ్చాడు. సంతోషాన్ని, సమాధానాన్ని ఆమెకి ఇచ్చారు. దేవుణ్ణి ఎట్లా చెప్పాలి ఇతరులకి? భర్త మారలేదు, అమ్మ మారలేదు, తల్లిదండ్రులు మారలేదు, కుటుంబంలో అటుపక్కని ఇటుపక్కని ఎవరు మారలేదు. ఆమె ఒక తీర్మానానికి వచ్చింది. కూరగాయల బండి అమ్మాయిని పట్టుకుంది, ఇస్త్రీ చేసే సాకలవాడిని భార్య పట్టుకుంది, పాలు పోసే ఆ అబ్బాయి పట్టుకుంది. ప్రతి శుక్రవారం నాడు మీరు పనులన్నీ అయిపోయిన తర్వాత మా ఇంటికి రండి, కాసేపు దేవుని మాటలు చెబుతా, మీకు భోజనాలు పెడతా అని చెప్పింది. అట్లా కూరగాయలు అమ్మే అబ్బాయి, ఆయన భార్య, పాలు పోసే అబ్బాయి ఆయన భార్య, ఇస్త్రీ చేసే అబ్బాయి ఆయన భార్యను పట్టుకుంది మెల్లింగా. ప్రతి శుక్రవారం కాసేపు దేవుని మాటలు చెప్పి వాళ్ళకే వంటలు చేసి పెట్టేది. వీళ్ళు ఆ ఇంటికి ఇంటికి వెళ్తా, ఏంటో నేను రాలేదంటే ఆ అమ్మ ఇట్లా దేవుని మాటలు చెప్పిందని చాలా బాగున్నాయంటే, ఆ కాలనీలో కొంతమంది దేవుని ఎరిగిన వారు ఉన్నారు. వారు వస్తాం ప్రారంభించారు. నేను ఒకరోజు గురువారం నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళా సాయంకాలం. చాలా కూరగాయలకు వస్తుంది ఆమె. ఏంటంటే ఇన్ని కూరగాయలకు వస్తున్నారని చెప్పా. ఇన్ని కూరగాయలకు వస్తున్నారని అడిగా. ప్రతి శుక్రవారం ఒక డెబ్బై మంది వస్తారండి, వారికి వంట నేను ఒక్కదాన్నే చేస్తా, ఎవరికైనా వీలు ఉన్నట్లయితే వాళ్ళు కూడా వచ్చి నాకు సహాయం చేస్తారు, వీలు లేకపోతే నేను ఒక్కదాన్నే చేసుకుంటా అని చెప్పింది. శుక్రవారం నాడు కొన్ని పాటలు పాడి దేవుని వాక్యం చెప్పి, ఇంకెవరైనా చెప్పగలిగితే వారితో చెప్పించి, ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ భోజనాలు పెట్టి పంపేది. ఇప్పుడు ఒక సంఘంగా అక్కడ ఏర్పడింది. భర్త కూడా దేవుణ్ణి తెలుసుకున్నాడు, కుమారులు పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు కూడా దేవుణ్ణి తెలుసుకున్నారు. ఆ కుటుంబం అంతా దేవుణ్ణి తెలుసుకున్న కుటుంబంగా ఉంది. సువార్త, మంచి వార్త, మనుషులను మార్చే వార్త. యేసుక్రీస్తు మనుషులను మార్చేవాడు. నష్టపోయేవారిని, కష్టాల్లో ఉన్నవారిని, బాధల్లో ఉన్నవారిని, కీడుతో బాధపడుతున్న వారిని, రోగ రుగ్మతలతో బాధపడుతున్న వారిని విడిపించే దేవాది దేవుడిగా యేసు ప్రభు ఉన్నాడు. ఆయనకి ఆ అధికారం ఎలా వచ్చింది? తానే సృష్టికర్త కాబట్టి, తాను శరీరాన్ని మానవుడికి ఇచ్చాడు కాబట్టి, ఆ శరీరం బతుకి కారణం రక్తం కాబట్టి, మానవుల రక్తం బదులు తన రక్తాన్ని శిలువలో బలిగా శుక్రవారం నాడు ఇచ్చాడు. ఆయన చేతుల్లో మేకులు. మానవులు తమ చేతుల ద్వారా చేసిన పొరపాట్లకి ఆయన చేతిలో మేకులు. మానవులు తమ కాళ్ళ ద్వారా చేసిన పొరపాట్లకి ఆయన కాళ్ళలో మేకులు. మానవుడు తన తల తన తల ద్వారా చేసిన దోషాల కొరకు ఆయన తలకు ముళ్ళ కిరీటం. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు ఆయన తన రక్తాన్ని కార్చాడు.
సూక్ష్మంలో ఉంది మోక్షం. మన అపరాధములను, దోషమును, పాపములను మనను ప్రేమించి మన కొరకు చనిపోయి తన రక్తాన్ని కార్చిన యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా రక్షించబడిన వారిని కడవరకు భక్తిలో నడిపించే అభిషిక్తుడని అర్థం. యేసుక్రీస్తు అనగా రక్షించేవాడు, కాపాడేవాడు, రక్షణ మార్గంలో నడిపించేవాడు అని అర్థం. యేసుక్రీస్తు ఎదుట మన అపరాధాలను, దోషాన్ని, పాపాన్ని మనం ఒప్పుకున్నట్లయితే వాటిని క్షమించి నూతనమైన హృదయాన్ని ఇస్తాడు. ఎప్పుడు ఒప్పుకోవాలండి అంటాము? రాత్రిపూట మనం పడుకునే ముందు ఒక గంట, గంటన్నర సేపు మన కళ్ళు మూసుకుని బాల్యదినముల్లో, యవన కాలంలో, నడి వయస్సులో, వృద్ధాప్యంలో చేసిన ప్రతి తప్పిదాన్ని, ప్రతి పొరపాటుని, ప్రతి అన్యాయాన్ని కన్నీరు కారుస్తూ ఒప్పుకున్నట్లయితే, ఒక రెండు నెలలు ప్రార్థన చేసినట్లయితే, రెండు నెలలు అనుకున్నట్లయితే, క్షమించమని భగవంతుని అడిగినట్లయితే, దేవాది దేవుడైన సృష్టికర్త మనం క్షమించి, నా కుమారుడా నిన్ను నేను క్షమించాను, నా కుమార్తె నిన్ను క్షమించానని మాట్లాడతారు. అప్పుడు ఎంతో సంతోషం, ఎంతో సమాధానం, ఎంతో ఆనందం మనకి కలుగుతుంది. తర్వాత ఇంత గొప్ప దేవుణ్ణి మనం ఇతరులకు ప్రకటించాలని నూతనమైన ఆలోచనలు, నూతనమైన కోరికలు కలుగుతాయి. అదే సువార్త ప్రకటించే మనస్సు. డబ్బులు ఇస్తే ప్రకటించలేరు. మతాలు మార్చుతాకి ఇది ప్రకటన కానే కాదు. మార్పు పొంది దేవుని ద్వారా మేర్పు, దేవుని ద్వారా మార్పు పొంది, దేవుని ద్వారా దేవుని ద్వారా పాప క్షమాపణ పొంది, దేవుని ద్వారా సంతోషమును పొంది, ఆ మాటలను ఇతరులకు కూడా చెప్పి వారిని కూడా సంతోష మార్గంలోకి నడిపించాలని ఉద్దేశంతోనే ఈ మాటలు ఇతరులకు చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరో డబ్బులు ఇస్తే ఇది చెప్పే మాటలు కాదు. ఇది మతం కాదు, ఇది మార్గం, మంచి మార్గం, పరలోక రాజ్యపు మార్గం, నిచ్చెన లాంటిది. ఈ మాటలు మీరు విన్నట్లయితే ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ మోక్షాన్ని చేరొచ్చు భూలోకంలో నుంచి. ఇది నిచ్చెన, భక్తికి నిచ్చెన. దేవుని మాటలు అనేవి నిచ్చెన లాంటివి. ఎంతోమంది తాము పొందిన అనుభవాల్ని, తాము పొందిన భక్తి మార్గాన్ని ఇతరులకు అందించేవారు, అందిస్తూ ఉన్నారు. సువార్తను ప్రకటించేవారు, మంచి మాటలను చెప్పేవారు. కనుక మనందరం కూడా అదే మార్గంలో నడుద్దాం. దేవుని దీవెనలను మనం పొందుదాం. దేవుని ఈ మాటలను దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకు వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం. మానవులందరూ రక్షించబడాలని మీ కోరిక. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి, వారితో మీరు మాట్లాడండి, వారిని మీరు ఆకర్షించండి.
వారి జీవితాల్లో మీ వెలుగు మీ వెలుగును వారు పొందగలిగినట్లుగా సహాయం చేయండి. మీరు చేస్తారని నమ్మి ఈ కొద్ది ప్రార్థన విన్నపములు ప్రభుయేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం. ఆమెన్.